Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
ప్రస్తుతానికి చంచల్గూడలో అఘోరి శ్రీనివాస్ 14 రోజుల రిమాండ్లో ఉన్నాడు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క శ్రీవర్షినికి మాత్రం వైద్యం పరంగా ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తున్నారట. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఆమె మానసిక పరిస్థితి ఇంకా అలాగే ఉందని చెప్పేసి కూడా డాక్టర్లు అంటే వైద్యులు తెలపడం జరిగింది. అయితే వర్షిణి ఇప్పుడు ఈ యొక్క అఘోరి అలియాస్ శ్రీనివాస్ని కలవడానికి చంచల్గూడ జైలుకు వెళ్తున్నట్టు సమాచారం. మొత్తానికి అంటే ఒకవేళ ఈ మానసిక పరిస్థితి ఎంతసేపు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా, కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఆమె మానసిక పరిస్థితి మాత్రం ఏ మాత్రం చేంజ్ అవ్వడం లేదట. సో అందుకోసమనే ఒకసారి మరోసారి ఈ యొక్క అఘోరి శ్రీనివాస్ని కల్పిస్తే ఈమె మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి లైవ్లో పరీక్షిద్దామని చెప్పేసి అక్కడ ఉన్న వైద్యులు అధికారులతో చెప్పారట. అయితే ప్రస్తుతానికి మాత్రం చంచల్గూడ జైలుకి వర్షిని తీసుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే కేవలం ఆమెకి చేసినటువంటి వైద్య పరీక్షల్లో అంటే డాక్టర్లకు కూడా ఏమాత్రం అర్థం కాని పరిస్థితి అట. అంటే ఇటు బ్లడ్ టెస్ట్ చేసినా, అటు కౌన్సిలింగ్ ఇచ్చినా, సైక్రాటిస్ట్, సైకాలజిస్ట్ వీళ్ళంతా కూడా కౌన్సిలింగ్ చేశారు. బట్ ఏమాత్రం కూడా ఆమెలో మార్పు రావడం లేదు. సో దానికోసం అంటే ఒకసారి లైవ్లో వీళ్ళిద్దరి కమ్యూనికేషన్, ఒకవేళ వాళ్ళిద్దరు కలిసినప్పుడు ఎలా ఉంటుంది, సో సంభాషణ కానివ్వండి, వాళ్ళ కమ్యూనికేషన్ కానివ్వండి, ఇదంతా కూడా ఒకసారి వాళ్ళ పర్యవేక్షణలో అంటే డాక్టర్స్ వాళ్ళ పర్యవేక్షణలో ఒకసారి ఉంచి అసలు ఏం మాట్లాడతారు ఏంటి, సో ఇదంతా కూడా అక్కడ సైకాలజిస్ట్, సైకాట్రిస్ట్, అదేవిధంగా డాక్టర్స్ వీళ్ళందరూ కూడా వీళ్ళ పర్యవేక్షణలో ఒకసారి ఉంచి అసలు ఏ విధంగా మళ్ళీ ఈమెకు వైద్య పరీక్షలు ఇవ్వడానికి కానివ్వండి, ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానివ్వండి, సో ఏ విధంగా చేయొచ్చు అనే విషయాన్ని తెలుసుకోవడానికే ప్రస్తుతానికి వర్షిణిని చంచల్గూడ సెంట్రల్ జైలుకి తీసుకువెళ్తున్నారట. అయితే మొత్తానికి శ్రీవర్షిని చంచల్గూడ జైలుకి మరి అఘోరిని కల్పిస్తాము, మీరు మాట్లాడొచ్చు అని ఒక్క విషయం చెప్పేటప్పుడు డాక్టర్లు వెంటనే ఎగిరి గంతేసిందట. నేను ఇప్పుడు అఘోరిని కలవబోతున్నాను అని చెప్పేసి సంతోషంతో ఇంకా ఆమెకి అంటే ఆ ఆనందాన్ని ఎట్లా షేర్ చేసుకోవాలో తెలియక మొత్తం ఎగిరి గంతులేసిందట. అయితే కేవలం తీసుకువెళ్తున్నాము, కల్పిస్తున్నాం అంటేనే వర్షంలో ఒక ఆనందం, తెలియని ఆనందం, తెలియని సంతోషం, ఒకసారి కన్నీళ్ళు వచ్చాయట. అంటే అవి మరి ఆనంద బాష్పాలే బహుశా. సో మొత్తానికైతే ఇప్పుడు ఆ అఘోరిని శ్రీవర్షిని ఈ యొక్క దగ్గరుండి వైద్యుల పర్యవేక్షణలో అధికారులు ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళి మరి సెంట్రల్ జైల్లో మరి అదే ఉన్న సెల్లో వేసి మాట్లాడిస్తారా, లేకుంటే బయటికి తీసుకొచ్చి పక్కన కూర్చోటి మాట్లాడిస్తారా, వీళ్ళ సంభాషణ ఎలా ఉంటుంది, వీళ్ళు కలిసినప్పుడు వాళ్ళ హావభావాలు, మరి గతంలో మనం కొన్ని వీడియోస్లో చూసాం, వాళ్ళు కారులో వెళ్తున్న క్రమంలో చేతులు మీద చేసుకొని, చేతులు కలుపుకొని ముద్దులు హగ్గులు ఇచ్చుకోవడం, ఒకరి గురించి ఒకరు పొగుడుకోవడం, ఒకరి గురించి ఒకరు ప్రేమకు సంబంధించినటువంటి సినిమా డైలాగులు కొట్టడం, అదేవిధంగా ప్రేమ పాటలు పాడడం, ఇదంతా కూడా మనం చూసాం. మళ్ళీ అటువంటి సిచ్యువేషన్స్, అటువంటి సంభాషణలు ఏమైనా జరుగుతాయా? అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి కమ్యూనికేషన్ ఉండబోతుంది? వీళ్ళిద్దరు కలిసినప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు వైద్యులు కూడా వాళ్ళ పర్యవేక్షణలోనే అధికారులు తీసుకోవడానికి ఇది ఒక ఏర్పాటు మాత్రం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి sri varshini ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్నటువంటి చంచల్గూడ సెంట్రల్ జైలుకి తీసుకువెళ్తున్నట్టు ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం. మొత్తానికి మరి వీళ్ళు కలిసినాక మరి ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు నాకు కూడా కొంచెం ఆతృతగానే ఉంది. జస్ట్ డెఫినెట్గా చూసే ప్రజలకు కానీ అందరికీ కూడా ఒక మళ్ళీ ఇంటెన్షన్ అనేది మొదలవుద్ది. మళ్ళీ ఇద్దరు కలిస్తే ఏం జరుగుద్ది, ఏం మాట్లాడుకుంటారు, అసలు ఆ సంభాషణ బయటకు వస్తుందా, మళ్ళీ సోషల్ మీడియాలోకి వస్తాయి ఆ వీడియోస్, వాళ్ళు మాట్లాడుకుని ఏం అనేది ఇప్పుడు అదొక ఇంటెన్షన్ అని చెప్పాలి. అయితే ఇంతకుముందు కూడా ఈ అంటే జైలుకు వెళ్ళిన దగ్గర నుంచి ఈ శ్రీనివాస్ ఆయన కూడా sri varshini ఒకసారి చూడాలి, sri varshini ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది, తిన్నదా లేదా, తన పరిస్థితి ఏంది, తన మానసిక పరిస్థితి ఎలా ఉంది అని ప్రతిసారి కూడా జైలుకు వెళ్ళి దగ్గర నుంచి కూడా అధికారులను అడగడం, ప్రతిసారి అదే అదే sri varshini sri varshini, ఇక్కడ sri varshini sri varshini sri varshini అని అఘోరి అంటుంటే అక్కడ ఎవరైతే వైద్య పరీక్షలు చేస్తున్న డాక్టర్ అని నా చిన్ను చిన్ను బొన్ను బొన్ను అని నా జిన్న పండు, నా జీడిత్తు అని ఆమె రకరకాల పేర్లు ముద్దు పేర్లతోటి నా భర్త నా బావ అన్నట్టుగా ఆమె ప్రతిసారి ఇలా మాట్లాడడం జరిగిందట. నేను కలవాలని చెప్పేసి ఈయన కూడా చిన్ను చిన్ను అనడం ఇక్కడ సెంట్రల్ జైల్లో చిన్ను ఎక్కడుంది, ఏం చేస్తున్నాను. సో పదే పదే ఈ యొక్క ఏదైతే వీళ్ళ మాటలు ఆ అధికారులతో వాళ్ళకి తలనొప్పి వచ్చేలా ప్రవర్తిస్తున్నారట. సో మొత్తానికి మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటన్నది ఒకసారి మరి కలిసినాక మరి వాళ్ళ సంభాషణ కానీ వాళ్ళ హావభావాలు అంటే వాళ్ళు కలిసినప్పుడు ఏ విధంగా అంటే మళ్ళీ కనెక్ట్ అయ్యి మాట్లాడుకుంటారు ఏంటనేది మాత్రం ఇప్పుడు మళ్ళీ నాకు తెలిసి ఈ వీడియోలు మళ్ళీ సోషల్ మీడియాకి వస్తే మళ్ళీ వైరల్ అవుతాయి. మళ్ళీ sri varshini అఘోరి కలిసినట్టుగా మళ్ళీ థంబ్నెయిల్స్ పెట్టి వేస్తూ ఉంటారు, మళ్ళీ ఇదే జరుగుతూ ఉంటుంది, మళ్ళీ మొదలుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆమెకు వైద్య పరీక్షలు చేసిన, ఇటు సైకాలజిస్ట్కి చూపించిన, సైకాట్రిస్ట్ చూపించిన, కౌన్సిలింగ్ ఇచ్చిన, అటు ఇవన్నీ టెస్టులు చేస్తున్నా కూడా ఆమెకు ఎంతసేపటికి ఎవరు చెప్పినా కూడా అంటే వినిపించుకోకుండా వినకుండా మళ్ళీ ఆమె పరిస్థితి మాత్రం అలాగే ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఏం జరుగుతుంది ఏంటనేది మాత్రం చూడాలి.